Hello viewers, welcome back to Lavanya randoms. మీకు ఇవాళ పంచలోహాల్లో JEWELLERY చూపించబోతున్నానండి. Panchalohalu అంటే చాలామందికి తెలియదు అనుకుంటాను, నేను కూడా యాక్చువల్గా రీసెంట్గానే తెలుసుకున్నాను. దాంట్లోనే ఇయర్ రింగ్స్ అవనివ్వండి, bangles, anklets, rings, all varieties of collection ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను from Hasini one gram gold fashion jewellery. ఇక్కడ నుంచి అయితే మనం already one gram gold jewellery చూపించేశాము. So దానికి చూసి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది Kphb road number two, అదే మెట్రో స్టేషన్. సో అక్కడి నుంచి మీకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్లో మనకి షాప్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా Panchalohalu స్పెషల్ వీడియో. మీ ఫ్రెండ్స్కి తెలియని వాళ్ళకైతే డెఫినెట్లీ షేర్ చేయండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి, మీరు ఎన్నిసార్లు వాడినా కూడా షేడ్ అయితే అవ్వవు. డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఒకసారి చూసేయండి.
హాయ్ అండి, welcome to Hasini one gram అండి. మాది షాప్ వచ్చి రోడ్ నెంబర్ టూ Kphb కాలనీలో ఉంటుంది. Kphb మెట్రో స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. మీకు ఏమైనా లొకేషన్ కావాలన్నా కూడా వాట్సాప్లో పిన్ చేసినా షేర్ చేస్తాం. లేదంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కూడా మా షాప్ నేమ్ అయితే కొట్టినా మీకు వెంటనే వచ్చేస్తుంది. ఈ రోజు వచ్చి స్పెషల్లీ పంచలోహం ఐటమ్స్ తోటి వచ్చాము. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి, బాగా యూజ్ అవుతాయి. ఏంటంటే గోల్డ్ రేట్ పెరిగే కొద్దీ ఇవైతే మనం లైఫ్ టైం యూజ్ చేసినా కూడా ఎటువంటి కలర్ షేడ్ ఉండదండి. వీటిలో పాలిష్ ఉన్నాయి, అన్పాలిష్డ్ ఉన్నాయి, రెండు ఈరోజు చూసేద్దాం.
ఓ Panchalohalu అంటే చాలా మందికి డౌట్లు ఉంటాయి, అయినా కలర్ పోతాయేమో అని చెప్పేసి. సో అండ్ that కొన్ని మాత్రమే మోడల్స్ ఉంటాయని అనుకుంటూ ఉంటారు, ఎదర్ బ్యాంగిల్స్ కానీ అట్లాగా. బట్ ఇవాళ మనము ఈ కలెక్షన్స్ అంతా కూడా కవర్ చేయబోతున్నాము ఓన్లీ ఇన్ Panchalohalu. అండ్ తర్వాత లైట్ కొన్ని వన్ గ్రామ్ గోల్డ్లో కూడా చూద్దాము.
మీరు అన్నారు కదా మేడం, కస్టమర్స్ ఇట్లా ఏమన్నా కలర్ పోతాయని, అలాంటి డౌట్ ఏం లేదు. లైఫ్ టైం కలర్ అయితే ఉంటాయి.
ఓ
పాలిష్ లేనేటివి. పాలిష్ అయితే మినిమం సిక్స్ మంత్స్ ఉంటాయి. కానీ మీకు మెటల్ అనేది సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది.
ఓకే,
ఆ పాలిష్ మళ్ళీ రీపాలిష్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓ కలర్ అయితే
కాకపోతే ప్యూర్ పంచలోహం అండి, ఎటువంటి వేరే కల్తీ ఉండదు. ఇప్పటి నుంచి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఇవి సేల్ చేస్తున్నాం.
ఓ
ఇంతవరకు కస్టమర్ నుంచి ఎలాంటి ప్రాబ్లం రాలేదు.
సో ఇన్ఫాక్ట్ నేను కూడా లాస్ట్ టైం వీడియోకి మనం వన్ గ్రామ్ గోల్డ్కి వచ్చినప్పుడు నేను ఇలాంటివి తీసుకున్నాను, స్టిల్ వాడుతున్నాం అనమాట. కలర్ అయితే షేడ్ అవ్వలేదు, అది నేను గ్యారంటీగా చెప్పగలను.
ఇప్పుడు మీరు తీసుకొని కూడా సిక్స్ మంత్స్ అయింటుంది కదా మ్యామ్.
సో అవును, సిక్స్ మంత్స్ అయిపోయింది.
కలర్ ఇంకా మీకు కలర్ బాగా షైన్ అవుతాయి కానీ డల్ అయితే అవ్వవు.
యా యా
సో మీరు డైలీ వాడుకున్నా, ఎలాంటి వర్క్ చేసినా, వాటర్ తగిలినా, హాట్ వాటర్ తగిలినా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
అవును, యా నార్మల్ గోల్డ్ వాళ్ళన్నా యూజ్ చేస్తున్నాము. సో చూద్దాం అయితే మన కస్టమర్స్కి.
సో ఈ రోజు మొత్తం పంచలోహంలో చాలా ఉన్నాయండి. ఇప్పుడు నేను వేర్ చేశాను కదా, ఇవి వచ్చి పంచలోహం రింగ్స్ అండి. డైలీ పెట్టుకున్నా కూడా మీకు గోల్డ్ షైనింగే వస్తుంది. ఇది గోల్డ్ అండి, ఇది పంచలోహం. దీనికి దానికి ఎలాంటి డిఫరెన్స్ అయితే లేదు. మీరు
ఇంకా మనకి వాష్ చేసే కొద్దీ ఇంకా షైన్ వస్తూ ఉంటుంది కదా,
ఎస్ మ్యామ్, మా వాడే కొద్దీ ఇంకా కలర్ షైన్ అవుతుంది, ఇంకా మంచిగా షైన్ అవుతుంది.
షైన్ అవుతుంది.
స్టోన్ కూడా మీకు ఫిట్టింగ్ స్టోన్ అండి. ఇది పైన పెట్టి ఊడిపోయే స్టోన్ కాదు, మీకు గోల్డ్ లాగే లోపల ఫిట్ చేశారు. ఒకసారి బాగా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి.
అవును.
ఇప్పుడు మనకి గోల్డ్లో ఎట్లా ఫిట్ చేస్తారో ఈ స్టోన్ కూడా సేమ్ ఫిట్ చేశారు. దీంట్లో కలెక్షన్స్ మ్యామ్ చాలా ఉన్నాయి మ్యామ్, నేను ఒక్కటైతే చూపించలేను.
<laughs> సో ఇవన్నీ
క్వాంటిటీ, కలెక్షన్స్, సైజెస్ అయితే చాలా ఉన్నాయి.
మీకైతే మోడల్కి కొన్ని ఇది ఉంది, ఇలాంటి షేప్ వైజ్ ఉన్నాయి అండ్ స్టోన్లో కూడాను ఉన్నాయి. ఆల్రెడీ పెట్టుకొని కూడా చూపించారు కదా. సో ఈ స్టైల్లో
ఇవేంటంటే మనకి ఎప్పటి నుంచో బాగా వచ్చే డిజైన్ అనమాట.
ఓల్డెన్ స్టైల్ నుంచి కంటిన్యూ అవుతుంది ట్రెడిషనల్గా.
ఎస్, సో ఇది చాలా బాగుంటుంది. మీరు డైలీ వాడినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఇట్లా గాడ్ సింబల్లో కావాలనుకున్న వాళ్ళకి జెంట్స్ కూడా ఉన్నాయండి రింగ్స్.
ఓ
స్టోన్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. సో మీకు ఒక్కొక్క రింగ్ అయితే నేను మోడల్ చూపిస్తా, బట్ అన్ని చూపించలేను కాబట్టి కొన్ని మోడల్స్ మాత్రమే మీకు చూపిస్తున్నా.
అవును,
ఇది వచ్చి లక్ష్మీదేవి అండి. సో డైలీ యూజ్ చేయొచ్చు, దీనికి స్టోన్ కూడా లేదు, మీరు భయపడాల్సిన అవసరం కూడా ఉండదు.
వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇలా నవరత్న రింగ్స్ కూడా దొరుకుతాయండి మా దగ్గర.
ఓకే,
సో ఇది కొంచెం సెంటిమెంట్గా జెంట్స్ పెట్టుకుంటారు, ఎస్ అది కూడా దొరుకుతుంది.
అవును, జాతకాల ప్రకారం అన్నట్లు లేదనుకుంటే
ఈ స్టోన్స్ అయితే జాతకంటి కాదు మ్యామ్, ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు, ఫ్యాన్సీగా పెట్టుకోవచ్చు.
ఫ్యాన్సీగానే.
ఇంకోటి టాటాయిస్ రింగ్స్ అడుగుతున్నారు చాలా మంది, దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, వైట్ ఉన్నాయి, పర్పుల్, ఇప్పుడు పర్పుల్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో పర్పుల్ ఉంది, ఇట్లా గ్రీన్ కలర్ ఉంది.
ఓకే, ఆహా, ఎస్,
ఏంటంటే ఇన్నిట్లో మీకు మోడల్స్ చూపించడం చాలా,
చాలా ఉన్నాయండి, దాదాపు వందల్లో ఉన్నాయి ఇవి.
సో దాన్ని బట్టి మాకు మినిమం మంత్లీ చాలా కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి మ్యామ్ పంచలోహంలో.
సో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉందో అది పట్టుకొని వస్తే మీరు ఇక్కడ తీసుకోవచ్చు, కూర్చొని తిరిగా
లేదా వీడియో కాల్ చేసినా కూడా మీకు మీ సైజ్ అవన్నీ చెప్తే మేము చూపిస్తాం, ఆ సైజులో ఏ మోడల్స్ ఉన్నాయి అవన్నీ.
చేసిస్తారు.
కానీ రింగ్స్ మాత్రం చాలా బాగుంటాయి మేడం.
నైస్.
సో దీంట్లో పంచలోహంలో నెక్స్ట్ కళ్యాణ రింగ్ అంటారు కదా, సో ఇది వచ్చేసి కళ్యాణ్ రింగ్ మేడం, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
సో గోల్డ్ కొంచెం ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవి మీకు ఆల్టర్నేటివ్ అండి. ఇంకా ఎన్ని ఎలా వాడినా కూడా కలర్ అయితే పోవదు.
కలర్ సైడ్ అవ్వదు. దీంట్లో మూడు డిజైన్స్ ఉన్నాయండి, త్రీ. సో ఇదేంటంటే మీ సైజుకి మేము అడ్జస్ట్ చేసిస్తాం, ఇది ఏ సైజు వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే, పెట్టుకోవచ్చు. ఎస్.
దీంట్లో ఈ మోడల్స్ త్రీ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అండ్ ఇవి ఫ్యాన్సీలో
నెక్స్ట్ బ్యాంగిల్, ఇవి వచ్చి పాలిష్ అండి. ఇంతకు ముందు చూసినవి అవి అన్పాలిష్డ్, ఇవి పాలిష్, పంచలోహంలోనే పాలిష్.
పాలిష్.
సో నేను జస్ట్ ఫస్ట్ అన్పాలిష్డ్ చూపిస్తాను.
ఓకే,
నెక్స్ట్ బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి మేడం, ఇవి కూడా క్వాంటిటీ చాలా ఉంది. Two four, two six, two eight, two ten వరకు సైజెస్ ఉన్నాయి. సో ఇవి డైలీ మీరు ఆల్రెడీ యూజ్ చేస్తారు కదా, మేడమే రివ్యూ ఇస్తున్నారు.
అవును, యూస్ చేస్తున్నాం కాబట్టి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు వీటి గురించి.
సో మేడం మీకు కూడా తెలిసే ఉంటుంది, సో ప్రాబ్లం అయితే లేదు.
యా,
దాంట్లో ఇంకో కొత్త మోడల్ వచ్చింది లక్ష్మీదేవిది. ఇవి సేమ్ మీకు గోల్డ్లో డిజైన్ వచ్చినట్టే వస్తుంది మేడం.
లక్ష్మీదేవి వచ్చిందండి మధ్యలో మనకి ఈ విధంగా.
సో దీంట్లో కూడా చాలా క్వాంటిటీ ఉంది మ్యామ్. నెక్స్ట్ ఇవి జెంట్స్ రింగ్స్ మ్యామ్.
స్టోన్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నాయి.
ఇవి కూడా పంచలోహమే, డైలీ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ కాసులు అండి. ఇవి వచ్చేసి మీకు ఇప్పుడు రూపులు వేసుకుంటారు కదా వరలక్ష్మి వ్రతానికి, మనం గోల్డ్ కొనాలంటే సిక్స్ అవుతుంది.
అవును, సిక్స్ థౌజండ్ అవుతుంది ఈజీగా.
సో ఇది మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సేమ్ మీకు ఇక్కడ 1 gram gold లాగే ఉంటుంది, షైనింగ్ కూడా అసలు కలర్ కూడా షేడ్ అవ్వదు, డైలీ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, సేమ్ అలానే ఉంది కాసు.
సో ఏవైనా ఫ్రీ షిప్పింగ్ మేడం, ఏ దానికి ఛార్జెస్ అయితే లేవు, అన్ని ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే. ఆహా!
సో నెక్స్ట్ వచ్చేసి పట్టీలు మేడం. ఇవి కూడా అన్పాలిష్డ్,
పంచలోహాల్లోనే అన్పాలిష్డ్ అండి.
అన్పాలిష్డ్
అండ్ ఇవి స్టోన్లో వచ్చేసాయి.
స్టోను ప్లస్ ఇట్లా కూడా దొరుకుతాయండి.
మువ్వలు బ్లాక్ అండ్ రెడ్ కలర్లో వచ్చాయి అన్నమాట.
ఓన్లీ బ్లాక్ అయినా దొరుకుతాయి. ప్రెజెంట్ మోడల్కి ఒకటైతే చూపిస్తున్నాం, స్టాక్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి blackbeads, ఇవి వచ్చేసి పాలిష్డ్ మ్యామ్, ప్యూర్ పంచలోహం.
ఓకే.
అసలు మీకు ఇది మెటల్ సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది యూట్యూబ్లో ఈ డిజైన్ అయితే.
ఆహా! ఓ
సో ఇవి లక్ష్మీదేవి వచ్చి లాకెట్స్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ కూడా మా దగ్గర విడిగా దొరుకుతాయి. దీంట్లో ట్వంటీ ఫోర్ ఇంచెస్ దొరుకుతుంది, థర్టీ ఇంచెస్ దొరుకుతుంది.
ఓకే.
వితౌట్ లాకెట్ తోటి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఫ్రీ షిప్పింగ్. విత్ ఇంకో థర్టీ ఇంచెస్ అయితే seven fifty free shipping ma'am ఇది.
Nice.
So దీంట్లో పంచలోహంలోనే three lines long thirty two inches వస్తుంది ma'am.
Thirty two inches and కొంచెం డాలర్ కూడా పెద్దగా ఉంది.
ఉంది. ఏంటంటే కొంచెం బ్రాడ్గా హైట్ ఉన్న వాళ్ళకి పర్సనాలిటీకి బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ఇంకొక డిఫరెంట్ లాకెట్.
ఓకే.
ఇవన్నీ ప్యూర్ పంచలోహం మీద పాలిష్డ్ మ్యామ్. ఈ పాలిష్ మీకు మినిమం సిక్స్ మంత్స్ ఉంటుంది డైలీ వాడితే.
ఆహా!
మీరు ఏదైనా పార్టీ వేర్ యూజ్ చేసుకుంటే టూ త్రీ ఇయర్స్ ఈజీగా వస్తుంది.
ఓకే.
ఇంకోటి మీకు ఈ క్వాలిటీ అనేది నేను చూపిస్తాను మ్యామ్. చూడండి, పంచలోహానికి వన్ గ్రామ్కి డిఫరెన్స్. ఈ మెటల్ కానీ మీకు థిక్నెస్, వెయిట్ అంతా ఉంటుంది.
వెయిట్ అన్నమాట. సో మందంగా ఉంది చాలా.
సో ఇది వచ్చేసి పగడాలు, అంటే ప్యూర్ అయితే కాదు, ఫస్ట్ క్వాలిటీ.
అవును. ఓకే. సో ఇదోండి ఇలా అన్నమాట.
నెక్స్ట్ ఇవి చెప్పాను కదా, విడిగా కూడా మీకు దొరుకుతాయి.
Without dollars.
Lockets కావాలంటే మేము యాడ్ చేసి ఇస్తాం. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది, థర్టీ ఇంచెస్ ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఇది చైన్స్ మ్యామ్, అన్పాలిష్డ్. వీటికి ఎటువంటి పాలిష్ లేదు. మీరు లైఫ్ టైం యూజ్ చేసుకున్నా ఎలాంటి కలర్ షేడ్ అవ్వదు, డైలీ యూజ్ చేసుకోవచ్చు.
ఓ
దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. జస్ట్ స్టాక్ ఈరోజు వస్తుంది, జస్ట్ కొద్దిగా డిలే అయింది అంతే అండి.
రావాల్సిందా?
నెక్స్ట్ వస్తుంది. ఇది ఈచ్ చైన్ వచ్చి two thousand three hundred free shipping పడుతుంది, Twenty four inches.
okay.
Next వచ్చేసి చాలా లాకెట్స్ ఇవన్నీ ఉన్నాయి మ్యామ్. ఇవి కూడా పంచలోహం, అన్ని పాలిష్డే.
ఇవన్నీ పాలిష్డా? పాలిష్డ్.
మీకు ఒక్కసారి మెటల్ కానీ స్టోన్ కానీ ఒకసారి చూసుకోవచ్చు.
స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది.
మీకు సేమ్ ఇప్పుడు గోల్డ్లో ఇదే డిజైన్లో వస్తున్నాయి మ్యామ్.
అవును.
చాలా అసలు ఎంత బాగుంటుందో, ఎంత మంది రివ్యూ కూడా మాకు చాలా ఉన్నాయి.
ఇదోండి. సో మందంగా కూడా ఉంది మనకి.
మీకు ఇట్లా ఇయర్ బ్లాక్ బీడ్స్కి వేసుకొని ఇట్లా ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకోవాలంటే ఇయర్ రింగ్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఓకే.
సో ఇయర్ రింగ్స్కి ఇంకా పేరప్ చేసుకోవడానికి ఇట్లా మీ దగ్గర అవి మాటీలు మ్యామ్, చెంపసవరాలు కాదు, మాటీలు, పంచలోహంలో మాటీలు ఫ్లెక్సిబుల్గా ఉంటాయి ఇవి.
చెంప సవరాలు కూడా ఇచ్చారు. మాటీలు, సారీ మాటీలు.
సో త్రీ డిజైన్స్ మ్యామ్.
అండ్ దీంట్లో కూడా టూ డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒకటి, త్రీ
ఇది జస్ట్ ఈ రెండు సేమ్, టూ డిజైన్స్.
సేమ్.
ఇంకో డిజైన్ కూడా చూపిస్తా. మాకు అంత హెవీటి పెట్టుకోమంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇంత సింపుల్ డిజైన్. ఇది చుట్టూ మాటి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఎవరమైనా పెట్టుకోవచ్చు.
చుట్టూ వస్తుంది. ఆహా!
ఇట్లా రింగ్, ఇది ఇయర్ రింగ్ ఉంటుంది కదా, దానికి మీకు మంచి డిజైన్ బాగా కనిపిస్తుంది కూడా.
అవును,
నేను ఒక్కసారి జస్ట్
చాలా సింపుల్ అండ్ చెప్పాలంటే ఎలిగెంట్గా ఉన్నాయండి. మెయిన్ ఇప్పుడు ట్రెండింగ్, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్లుగా డిజైన్ చేశారు ఇవి.
ఇలా ఇట్లా దీనికి ఇట్లా వేసుకోవచ్చు మీరు.
ఓకే,
సో దీంట్లో ఇట్లా స్టడ్స్ కూడా దొరుకుతాయండి, పెద్దవాళ్ళు పెట్టుకుంటారు కదా, అలాంటి స్టడ్స్ కూడా ఉంటాయి.
ఇవన్నీ పంచలోహాల్లోనే అండి.
దీంట్లో మోడల్స్ ఇలా దొరుకుతాయి. ఓన్లీ వైట్ కావాలన్నా దొరుకుతుంది.
ఓకే, యా,
జస్ట్ ఇంత పిల్లలకి కావాలి, ఇంత హెవీ పెట్టుకోరు కదా, అలాంటి డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి ఇంత సింపుల్ స్టడ్స్ కూడా దొరుకుతాయి.
చాలా సింపుల్ అండి. చిన్న డ్రాప్ ఇచ్చారు, ఇది ఇలా చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది అనమాట. చాలా క్యూట్గా స్కూల్కి వెళ్ళే పిల్లలకి గోల్డ్ పెట్టాలంటే కొంచెం భయం కదా, ఇలాంటివి అయితే గోల్డ్ రిప్లికానే. ఇంకా
సేమ్ కాకపోతే మీకు ఇది మెటల్ కూడా చాలా థిక్గా ఉంటుంది వెనకాల. నెక్స్ట్ దీంట్లో ఇంకా టూ త్రీ మోడల్స్ చూపిస్తాయి. ఇది అయితే హార్ట్ డిజైన్ మ్యామ్, చాలా బాగుంటుంది ఇది.
జుమ్కాస్ క్యూట్గా ఉంది, డైలీ కూడా పెట్టుకోవచ్చు ఇవి,
కలర్ కూడా సిక్స్ మంత్స్ వరకు మీకు డైలీ యూజ్ చేసినా కూడా ఉంటుంది. స్టోన్ క్వాలిటీ కానీ ఫ్లెక్సిబిలిటీ కానీ చైన్ కానీ చాలా బాగుంటుంది.
బాగున్నాయి.
నెక్స్ట్ జుమ్కాస్ అండి. పర్ల్ జుమ్కాస్ బాగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి మ్యామ్. మా దగ్గర చాలా కస్టమర్స్ అడుగుతున్నారు. సో ఇవన్నీ పర్ల్ జుమ్కాస్.
సో కింద బుట్ట మనకి పర్ల్ తోటి వచ్చేస్తుంది. దీంట్లోనే హెవీ ఉన్నాయి, సింపుల్ ఉన్నాయి. ఇది సింపుల్గా వచ్చేస్తుంది.
సో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. దీంట్లో సింపుల్ ఇట్లా హెవీగా కూడా ఉన్నాయి. అంటే ఇది టూ లైన్స్ వస్తుంది, అది సింగిల్ లైన్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ పంచలోహమే మ్యామ్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఇంకో మోడల్ చూపిస్తాను నేను.
ఎస్,
అన్ని ఇట్లా వేసాను కదా.
ఓకే. సో ఇది మనకి ఈ విధంగా వస్తుందండి.
ఓకే, ఇదిగోండి
ఇది జుమ్కానే, పైన మళ్ళీ కొంచెం హెవీగా వచ్చింది అనమాట డిజైన్.
డిజైన్ వచ్చింది. సో ఇట్లా చాంద్ బాలి టైప్ కూడా ఉన్నాయి.
యా,
సో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి.
సో ఇది నెక్ పీస్.
ఇది వచ్చేసి నెక్లెస్ మేడం. సో ఇది కూడా ప్యూర్ పంచలోహం, చాలా బాగుంటుంది అసలు. స్టోన్ క్వాలిటీ మనకు ఓల్డెన్ డేస్, ఇప్పుడు ఓల్డ్ is ఇప్పుడు ఇది బాగా trend ma'am, old is gold అంటారు కదా.
అవును, కంటే స్టైల్లో అనమాట అలా వచ్చేస్తుంది. <laughs>
సో ఇప్పుడు ఇది మళ్ళీ ఇది పంచలోహంలో పాలిష్డ్ మ్యామ్. ఇంతవరకు పాలిష్ లేనేటివి కొంతమంది అవి ఇష్టపడట్లేదు.
చైన్. ఓకే,
వాళ్ళకి ఇట్లా మీకు సైడ్ పెండెంట్, ఇది పంచలోహమే, దీని ఇది పంచలోహం మీద పాలిష్ డిజైన్. సో ఇలా మీకు సెట్ చేసి ఏమన్నా చేసిస్తాం. ఇప్పుడు మీకు ఇది క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ప్యూర్ పంచలోహం locket, side Locket.
locket. Yeah,
So ఇవన్నీ పంచలోహం చైన్స్.
పాలిష్డ్ ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే వెరైటీస్ అన్పాలిష్డ్ ఉన్నాయి.
అన్పాలిష్ మీకు పాలిష్ కావాలన్నా కూడా మీకు ఆ డిజైన్లో చెప్తే పాలిష్ చేయించిస్తాం.
ఏదైనా. యా,
సో ఇది పాలిష్. ఇప్పుడు మీకు క్వాలిటీ వన్ గ్రామ్కి ఇది చాలా డిఫరెన్స్ ఉంటుంది మ్యామ్ క్వాలిటీలో. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి లక్ష్మీదేవి బ్యాంగిల్స్. ఇవి కూడా పంచలోహం మీద పాలిష్ మ్యామ్.
ఓకే, సో మనకి ఇక్కడ మధ్యలో కనిపిస్తున్నాయి కదండి, లక్ష్మీదేవి వచ్చింది డిజైన్.
సో మీరు కావాలంటే ఇవి మట్టి బ్యాంగిల్స్లో వేసుకుంటే బాగా లుక్ అయితే చాలా అసలు గోల్డ్ వేసుకున్నట్టే ఉంటుంది మ్యామ్.
మధ్యలో. <giggles> ఓకే.
నేను కూడా యూజ్ చేస్తున్నా వన్ ఇయర్ నుంచి, కలర్ షేడ్ అవ్వట్లేదు. కానీ పార్టీ వేర్ కానీ యూజ్ చేసుకుంటే మీకు టూ త్రీ ఇయర్స్ ఈజీగా త్రీ ఇయర్స్ వస్తుంది. డైలీ అయితే సిక్స్ మంత్సే పాలిష్.
ఓకే.
దీన్ని కూడా వెయిట్ చాలా ఉంటుంది.
సో మనకి నిజమే, ఇలా పట్టుకుంటే తెలుస్తుంది అచ్చం గోల్డ్ లానే ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ ఇది వచ్చి పంచలోహంలో తాళి, ఇవి సూత్రాలు అంటారు కదా, ఇట్లాంటి చైన్స్ కి మీరు ఇది యాడ్ చేసుకోవచ్చు.
చైన్. అవును. ఓకే.
ఇది పాలిష్, ఇది కూడా పాలిష్ మ్యామ్, కానీ ప్యూర్ పంచలోహం ఉంటుంది. మీకు ఇక్కడ లక్ష్మీ కాసులు వచ్చి టూ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ చూసారు కదండి.
అవును.
నెక్స్ట్ వచ్చి ఇవన్నీ one gram gold.
Okay. So almost అవే కలెక్షన్స్ వన్ గ్రామ్ లో అన్నమాట.
One gram గోల్డ్లో కూడా తెప్పించాం. సో అది వద్దు మాకు అనుకున్న వాళ్ళకి వన్ గ్రామ్ గోల్డ్లో కూడా ఇట్లా ఇవి ఏడి స్టోన్ అండి, ఏడి స్టోన్ జుమ్కాసు.
సో షైన్ ఉంటుంది స్టోన్స్ లో, క్వాలిటీ ఉంటుంది మనకి.
ఇవి కూడా పర్ల్స్ అన్ని హ్యాండ్ మేడ్ మ్యామ్, మొత్తం హ్యాండ్తో ఇలా చుట్టారనమాట. ఇది ఒక దగ్గర డిజైన్ చేస్తారు, పాలిష్ ఒక దగ్గర అవుతుంది, మళ్ళీ పర్ల్ ఒక దగ్గర చుడతారు.
ఓహో.
సో ఇంత హ్యాండ్ డిజైన్ అనమాట. ఇవి వచ్చి మీకు ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఈ డిజైన్ ఏదైనా ఫైవ్ నైంటీ రూపీస్ అనమాట.
ఓకే.
దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Four colours.
ఇది మల్టీ మ్యామ్. సో ఇందాక వైట్ చూసారు కదా, next ruby,
Okay.
next green కూడా ఉందండి.
గ్రీన్.
సో ఏ కలర్ కావాలన్నా అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇవి తాళీ చైన్స్, సైడ్ లాకెట్. ఇప్పుడు గోల్డ్లో ఇవే కదా మ్యామ్ బాగా ట్రెండ్.
అవును. <chuckles>
సో ఈ తాళీ చైన్స్ కూడా ఈ డిజైన్ సేమ్ గోల్డ్లో డిజైనే వన్ గ్రామ్లో తెప్పించాం.
ఓకే.
సో దీంట్లో ఒక త్రీ టూ డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు కూడా.
చిన్న హార్ట్ సింబల్ వచ్చింది, చాలా క్యూట్ ఉందండి. ఇన్ఫాక్ట్ ఇవి ఇలాంటి డిజైన్ గోల్డ్ లో చేయించుకుంటున్నారు కదా చాలా.
అవును. సో మీకు స్టోన్ వద్దనుకునే వాళ్ళకి ఇలా ప్లెయిన్ ఉంటుంది సో దీంట్లో ఈ డిజైన్స్, దీంట్లో క్వాంటిటీ కూడా ఉంది.
ప్లెయిన్ గోల్డ్. స్టాక్ కూడా ఉంది.
నెక్స్ట్ ఇది వన్ గ్రామ్ గోల్డ్ ఇప్పుడు బాగా లాకెట్, అష్టలక్ష్మి లాకెట్ అంటారు కదా.
అడుగుతున్నారు లాకెట్ హెవీ.
సో కింద వచ్చేసి మీకు ఇలా బ్లాక్ బీడ్స్ డ్రాప్స్ వచ్చింది, త్రీ లైన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది.
డ్రాప్స్ ఇచ్చారు.
నెక్స్ట్ దీంట్లో కూడా మీకు ఇట్లా ప్లెయిన్ కావాలన్నా వేరే లాకెట్ కావాలన్నా కూడా ఇట్లా యాడ్ చేసిస్తాం.
Okay.
So two in one దొరుకుతాయి. ఇవి వచ్చి క్రిస్టల్స్ మ్యామ్. క్రిస్టల్స్కి వన్ గ్రామ్ గోల్డ్ లాకెట్, కింద వచ్చేసి మీకు బీడ్స్ కావాలన్నా మేము చేంజ్ చేసి కస్టమైజ్ చేసిస్తాం బీడ్స్ వర్క్. ఓకేనా. ఇది కూడా ఒక డిజైన్, దీనికి కూడా అంతే, మీకు కావాలంటే బ్లాక్ బీడ్స్ కానీ డిజైన్ చేసి ఇస్తాం.
ఎస్, చేసిస్తారు. ఓకే.
నెక్స్ట్ ఇవి జస్ట్ సింపుల్గా ఏదన్నా చైన్ బాగుంటుంది, సింపుల్ డ్రెస్సెస్ మీదకి పిల్లలకైనా బాగుంటుంది.
గోల్డ్ చైన్ వేయచ్చు.
నెక్స్ట్ చంద్రహారాలు, దీంట్లో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. మ్యాట్ ఉన్నాయి, గోల్డ్ పాలిష్.
గోల్డ్.
సో గోల్డ్ వస్తుంది.
ఓకే, ఇది గోల్డ్ వచ్చేస్తుంది.
స్టోను మనకి ఇప్పుడు పంచలోహంలో స్టోన్స్ వస్తాయి కదా, ఆ లాకెట్ వస్తుంది.
సేమ్.
ఇట్లా పర్ల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే, అవును
మీకు ఇప్పుడు తులిప్ బీడ్స్ బాగా ఇవి లోటస్ అంటారు, తులిప్ అంటారు. సో ఇవి బాగా దీంట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి షాప్లో వన్ గ్రామ్ గోల్డ్వి. నెక్స్ట్ ఇట్లా పర్ల్ చౌకర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. పర్ల్ తోటి ఇది మేమే కస్టమైజ్ చేసాము.
చేసింది. ఓకే,
దీంట్లో మోడల్స్ కూడా మీకు కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. బాగా ట్రెండ్ అవుతుంది కదా.
విక్టోరియన్.
విక్టోరియన్లో లాకెట్స్ ఉన్నాయి, ఇట్లా మీకు సెట్స్ కూడా ఉన్నాయి. బీడ్స్ విక్టోరియన్ లాకెట్స్ తోటి చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి చూడండి.
ఇది ఫినిషింగ్ చాలా బాగుంటుందండి మనకి వేసుకుంటే మాత్రం.
మెహందీ పాలిష్ మ్యామ్.
ఓకే,
సో దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి.
ఇయర్ రింగ్స్.
దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. మీరు ఒకసారి ఈ షాపుకు విజిట్ చేసినా లేదా వీడియో కాల్ చేసినా కూడా మేము చూపిస్తాం.
అవును. ఓకే,
నెక్స్ట్ వచ్చి ఇవి వచ్చి బ్లాక్ బీడ్స్ అండి. మీకు సింపుల్ డైలీ వేర్కి different different designs only one fifty నుంచి స్టార్ట్ ఉన్నాయండి.
జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి.
వన్ ఫిఫ్టీ నుంచి four fifty, five fifty, two fifty. So ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇదైతే చాలా బాగుంది మ్యామ్, అసలు
క్యూట్ ఉంది. ఇంకా ఫ్యాన్సీగా జీన్స్ దేని మీదకైనా వాడేయచ్చు.
వేసుకునే బాగుంటుంది. ఇది only three fifty free shipping అనమాట. సో నెక్స్ట్ మీకు ఇట్లా క్రిస్టల్ తోటి సింపుల్ లాకెట్ వస్తుంది.
చూడండి, స్టోన్ క్వాలిటీ కానివ్వండి, సో ఫినిషింగ్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ మనకి డైమండ్ బ్లాక్ బీడ్స్ వచ్చాయన్నమాట.
ఇప్పుడు క్రిస్టల్స్ కూడా కాదు, black diamonds అంటారు కదా అవి.
Crystals, black diamonds, yeah yeah అవి.
సో ఇది వచ్చి త్రీ ఫిఫ్టీనే ఇది కూడా. ఇది next rose gold polish, rose gold polish వస్తుంది. లాకెట్ కూడా చాలా బాగుంది అసలు, షైనింగ్ కానీ స్టోన్ కానీ.
డాలర్.
ఇది ఒక ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి మ్యామ్. జస్ట్ ఒక శాంపిల్కి చూపిస్తున్నా. దీంట్లో ఒక టెన్ ట్వంటీ మోడల్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇది ఒక మోడల్.
ఎస్,
ఇప్పుడు ఇవి డ్రాప్స్ కూడా ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదా, ఈ లాకెట్ వచ్చి ఇట్లా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ మీకు ఇక్కడ డ్యాన్స్ సెట్స్ దీంట్లో దొరుకుతాయి అన్నమాట.
ఇవి
చాలా మంది అడుగుతున్నారు డ్యాన్స్కి ఇప్పుడు వెళ్తారు కదా, సెట్ మొత్తం భరతనాట్యం సెట్స్ కూడా దొరుకుతాయి.
అవును, భరతనాట్యం వాటికి కావాలి అని.
జస్ట్ ఒకటి చూపిస్తున్నా, చాలా క్వాంటిటీ కూడా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
అండ్ ఇవి
నెక్స్ట్ ఇలా మీకు కాంబో సెట్స్ బ్రైడల్కి
ఓకే, నెక్ పీస్ అండ్ హారం.
మొత్తం అన్నీ వచ్చేస్తాయి మ్యామ్.
ఓకే, ఇయర్ రింగ్స్ వచ్చాయి, మాంగ్టీకా.
ఇది వచ్చేసింది. సో చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఇలా ఉన్నాయి. సో వన్ gram gold మీద ten to twenty percent discount ఉంది.
Okay, straight away.
ఇంకా దీంట్లో ఓన్లీ పంచలోహంలో డిస్కౌంట్ లేదండి, దీంట్లో మాత్రం ten to twenty percent. Next ఇది premium quality matte finish ma'am. ఇప్పుడు బీడ్స్ వద్దనుకుంటున్నారు చాలా మంది, పర్ల్స్ ఇష్టపడిన వాళ్ళకి ఇది వచ్చి మీకు అన్ని లక్ష్మీదేవి లాకెట్.
మొత్తం
ప్రీమియం క్వాలిటీ వస్తుంది. దీనికి ఫుల్ సెట్ కూడా ఉంది మీకు. ఇది లాంగ్, అది షార్ట్.
ఇదిగోండి, ఇది హారం.
ఇట్లాంటివి సెట్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ ఇప్పుడు ప్రెసెంట్. సో లక్ష్మీదేవి కాసులతోటి
మొత్తం మ్యాంగో మ్యాంగో వస్తుంది, ఇక్కడ కాసు వచ్చేస్తుంది చుట్టూ peacock.
కాసు, పికాకు కాసు, Lakshmi కాసులు అన్ని విత్ ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ వస్తుంది.
ఓకే
సో నెక్స్ట్ ఇంకా మోడల్ అయితే ఇది మ్యాట్ ఫినిష్ యాంటిక్ వస్తుంది కదా. సో పర్ల్స్ తోటి ఇలా ఒక డిజైన్, అంటే ఇట్లా దీంట్లో కాంబో సెట్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది
okay yeah so neck black beads అను నెక్ పీస్ అనమాట
ఇది నాను మా దగ్గర ఇంకా మోడల్స్ కూడా చూపిస్తా, దొరుకుతాయి.
ఉంటాయి.
నెక్స్ట్ ఇలా పర్ల్ సెట్స్ కూడా దొరుకుతాయి మ్యామ్.
ఓకే, సో సింపుల్గా ఫ్యాన్సీగా వేసుకోవచ్చు.
ఓకే, ఇది హెవీగా ఉంది, చాలా బాగుంటుంది. అది ఇది సపరేట్, అది సపరేట్.
యా
లేదా చూపి. నెక్స్ట్ మీకు ఇక్కడ బాల్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. పర్ల్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇవి కూడా.
అవును,
నెక్స్ట్ దీంట్లో ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది బాగా హార్డ్ డిజైన్, ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా ఇది నాన్ నాగలక్ష్మి లాకెట్ ఏదో అంటారు.
ట్రెండ్ అవుతుందా? ఓకే, సో సిమ్ ఇది ఒక్కటి వేసుకున్నా చాలు చీర మీదకి, చాలా బాగుంటుంది ఇది. మనకి ఈ విధంగా
ఇదంతా మీకు మ్యాట్ ఫినిష్ వస్తుంది, antique finish with ear rings వస్తాయి.
antique finish
నెక్స్ట్ నేను చెప్పాను కదా మ్యామ్, ఇట్లా మీకు లక్ష్మీదేవితో చంద్రహారాలు, దీంట్లో కూడా మోడల్స్ ఉన్నాయి.
వస్తుంది,
నెక్స్ట్ ఇది ఒక different of black beads,
simple క్యూట్గా ఉంది.
కొంచెం మీడియం లెంత్, ఒక ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది ఇది.
ఆహా, ఓకే,
సో ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. స్టడ్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. సో మీకు వైట్ పాలిష్ అంటే
డైమండ్ లో.
పాలిష్ ఉంది, ఓన్లీ గోల్డ్ లేకుండా సిల్వర్ ఏడి స్టోన్ పాలిష్ అన్నమాట.
ఓకే,
దాంట్లో ఉన్నాయి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ కావాలన్నా కూడా ఇట్లా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చి చాలా మంది తీసుకుంటున్నారు. వీడియో ఒకవేళ రాలేని దూరం ఉన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఫొటోస్ అడుగుతున్నారు మ్యామ్, ప్లీజ్ రిక్వెస్ట్ అయితే ఏంటంటే అన్ని ఫొటోస్ పెట్టడానికి కుదరట్లేదు, దయచేసి వీడియో కాల్ అయితే మీకు నచ్చింది వెంటనే పంపించేస్తాం.
అవును, తీసేసుకోవచ్చు.
సో కొరియర్ అయితే అన్ని ఫ్రీ షిప్పింగ్ అండి, ఎటువంటి ఛార్జెస్ లేవు. డిటీడీసీ అవైలబుల్గా ఉంది, పోస్టల్ అవైలబుల్గా ఉంది. మీకు ఏది కావాలో అది పంపించేయండి, దాన్ని వెంటనే మీకు డిస్పాచ్ చేసేస్తాం.
ఓకే,
ఇంకోటి ఏ రోజు డిస్పాచ్ ఆ రోజే ఉంటుంది ma'am.
ఆహా,
Ten days fifteen days అయితే మేము తీసుకోవట్లేదండి. ఆన్లైన్లో మీకు యూట్యూబ్లో ఎక్కడైనా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్, మాదైతే టూ త్రీ డేస్లో. నెక్స్ట్ ఈ రోజు మార్నింగ్ వేసారనుకోండి, ఈవినింగే డిస్పాచ్ చేసేస్తాం. మీరు అమౌంట్ వేసి అంటే సిఓడి అయితే ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే.
యా,
వేసిన ఎమ్మటే నెక్స్ట్ ఆ ఈవినింగ్కే మీకు కొరియర్ అవుతుంది. ఒక టూ త్రీ డేస్లో మీకు వచ్చేస్తుంది.
డెలివరీ అయిపోతుంది.
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు చాలా కస్టమర్స్ ఉన్నారు మ్యామ్.
యా,
లోకల్గా ఉన్న వాళ్ళు రాలేని వాళ్ళకైతే ర్యాపిడో బుక్ చేసుకుంటే మీ ఐటెం మీకు పంపించేస్తాం.
ఓకే.